BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పిఠాపురం భారతదేశ స్వతంత్రం సిద్ధించిన క్రమంలో అగ్రగణ్యుడు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ 155వ జయంతి పురస్కరించుకుని స్థానిక పిఠాపురం ఉప్పాడ బస్టాండ్ బంగారమ్మ తల్లి రావి చెట్టు ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహానికి సిపిఎం సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి కార్యక్రమంలో సిఐటియు నాయకులు కె చిన్న, కోనేటి రాజు, మణి భాస్కర్, బాబ్జీ మాట్లాడుతూ స్వతంత్రం స్వగ్రామంలో తన ప్రాణం తీసిన వ్యక్తికి క్షమాభిక్ష పెట్టమని, భారతదేశంలో లౌకిక దేశంగా మెలగాలని, బ్రిటిష్ పాలన పోయి ప్రజలే పాలకులను ఎన్నుకోవాలని, ప్రజలు అభ్యున్నతకు కులమతాల భేదాలు లేని గ్రామ స్వరాజ్యం రావాలని ఆనాడు కలలు కన్న నాయకుడు ఈ రోజు స్మరించుకోవడం మనకు చాలా ముఖ్యమైన రోజు అని నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.